హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నేను ఈ వీడియోలో Oreo cake strawberry flavour cake చేసి చూపించబోతున్నానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ ఓరియో కేక్ నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు ఈ వీడియోలో చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను 2 ఓరియో బిస్కెట్ల ప్యాకెట్లనైతే తీసుకున్నానండి. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అయితే మనము బిస్కెట్లు అయితే వేసేసుకుందామండి. నేను 2 బిస్కెట్ల ప్యాకెట్లతో చేస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలోనైనా వేసి చేసుకోవచ్చు. చూడండి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత పచ్చి పాలనైతే వేసేసుకుందామండి. కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చండి. నేను పచ్చి పాలు వేసి చేస్తున్నాను. ఈ పాలల్లో చక్కగా నానబెట్టుకుందామండి. కొంతమంది అయితే మిక్సీలో వేసి చేస్తూ ఉంటారు. నేను ఇలాగే స్పూన్తో మెదిపాను చూడండి. ఇలా చక్కగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో. ఈ క్వాంటిటీలో ఉంటే కేక్ అయితే అద్భుతంగా వస్తుందండి. స్పాంజ్ లాగా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే దీంట్లో ఒక ఈనో ప్యాకెట్ వేసానండి. మీరు ఈనోకి బదులు తినే సోడా అయినా వేసుకోవచ్చండి. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందాము. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, తర్వాత నేను టూటీ ఫ్రూటీ అండి, గ్రీన్ కలర్ రెడ్ కలర్ వేస్తున్నాను. చూడండి, ఇలా మనం వేసుకొని కేక్ చేసుకుంటే తినేటప్పుడు పంటికి తగులుతా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, తర్వాత ఒక స్టీల్ బౌల్ అయితే తీసేసుకుందాము. తీసుకొని కొద్దిగా నెయ్యి వేసి బౌల్ అంతా ఇలా అప్లై చేద్దామండి. కేకు అంటుకోకుండా చక్కగా మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, మొత్తం బౌల్ అంతా ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత కొద్దిగా మైదా కూడా ఈ బౌల్ అంతా ఇలా జల్లుకుందామండి. కేకు అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా జల్లుకున్న తర్వాత కింద అడుగున కూడా ఇలా వేసుకుందామండి.
చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఒరియోతో చేసిన కేకు, చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ బిస్కెట్ల మిశ్రమాన్ని మనం బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందామండి. నేను ఓవెన్లో చేయట్లేదండి, ప్యాన్లో చేస్తున్నాను. అయినా అద్భుతంగా వచ్చిందండి కేకు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలా ఇసుకకు బదులు సాల్ట్ వేసి చేస్తున్నానండి. మీరు ఇసుక అయినా వేసి చేసుకోవచ్చు. తర్వాత ఒక స్టాండ్ లాగా ఒకటి పెట్టేసుకొని మనము కలుపుకున్న మిశ్రమం బౌల్ని ప్యాన్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక 45 మినిట్స్ అయినా పడుతుందండి ఈ కేక్ ఉడకటానికి. చూడండి, చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా చక్కగా ఉడికిపోయింది. చూడండి, తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి, కేక్ అయితే చాలా అద్భుతంగా వచ్చిందండి. మనము కావాల్సిన డిజైన్లో డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ ట్రూటీ ఫ్రూటీ వేస్తున్నాను చూడండి, చెర్రీస్ని కూడా పెడుతున్నాను. చాక్లెట్లైనా మనము వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి ఈ ఓరియో కేక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Please friends.